హాయ్ అండి, welcome to food and living. Vinayaka Chavithi special బెల్లం కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక 50 గ్రాముల పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మనం ఇది ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో చివరి వరకు మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు మనం ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే బెల్లం కొలిచి పెట్టుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ కుడుములు ప్రిపేర్ చేసుకోవడం కోసం పొడి బియ్యం పిండినే వాడుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యిని వేడి చేసుకుని ఆ బియ్యం పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యిని వేయడం వల్ల కుడుములు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అంతా ఒకసారి కలిపి పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి బెల్లం నీళ్ళు వేసుకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం నీళ్ళు వేసుకుంటూ కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని కలుపుకోవాలి. పెసరపప్పు ఇష్టం లేని వాళ్ళు శనగపప్పును కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చు. పిండి మనం పట్టుకోగలిగే అంత వేడి ఉంటే కనుక మనం చేత్తోనే కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు నీళ్లు సరిపోకపోతే కనుక కొద్దిగా నీళ్లను వేడి చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఉండలుగా చేసుకుని ఇలా కుడుములుగా ఒత్తుకోవాలి. పిండి చేతికి అంటకుండా ఇలా నేతిని అప్లై చేసుకుని మనం ఇలా కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండితో మనం ఉండ్రాళ్లను కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పిండిని మనకి నచ్చిన షేప్స్లో చేసుకుని ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకోవాలి. కుడుములు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాత్రలో కొన్ని నీళ్లు పోసుకొని పైన ఒక ఖాళీ ఇడ్లీ ప్లేట్ని పెట్టుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని కూడా పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ప్రిపేర్ అయిపోయినట్లే. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా కుడుములు ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.